బిసి అంటేనే భారత్ కల్చర్ అని గుంటూరు పార్లమెంటు కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి గల్లా మాధవి తెలిపారు. బీసీల గుండె చప్పుడు తెలుగుదేశం పార్టీ అని స్పష్టం చేశారు. బీసీల సంక్షేమం బ్రహ్మాండంగా జరిగిందంటే అది టీడీపీ పాలనలోనే అని స్పష్టం చేశారు. బీసీల ఆత్మగౌరవానికి ప్రతీక అయిన కూటమి అభ్యర్థుల్ని ఆశీర్వదించాలని కోరారు. గుంటూరు నల్లచెరువు ఒకటో లైన్లో టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు చంద్రగిరి బాబు ఆధ్వర్యంలో జయహో బీసీ సదస్సు అట్టహాసంగా జరిగింది. ఈ సదస్సులో ముఖ్య అతిథులుగా పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ బీసీల సంక్షేమానికి రాబోయే కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. వైసీపీ పాలనలో నవరత్నాలు ప్రతి ఒక్కరి గుండెల్లో రంధ్రాలు చేసిందే తప్ప ఏ ఒక్క రత్నం ఆశించిన మేర ఫలితం లేదని తెలిపారు. అయితే అవన్నీ రాళ్లు తప్ప రత్నాలు కావని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అర్బన్ అధ్యక్షులు డేగల ప్రభాకర్, నిమ్మల శేషయ్య, తాళ వెంకటేష్ యాదవ్, పేరయ్య, లాల్ వజీర్, ముత్తినేని రాజేషు, రాళ్లబండి రామరాజు, రమేష్, షేక్ రహీం తదితరులు పాల్గొన్నారు.
బీసీలు. మరి ఈరోజు ఒక పంట పండాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక బట్ట తయారు కావాలన్నా బీసీలు లేనిదే జరిగేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటి వ్యక్తుల జీవన విధానాన్ని అర్థం చేసుకొని, వారు పడుతున్న బాధలను అర్థం చేసుకొని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయటం కానీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వీరు చెప్పినట్లు స్థానిక సంస్థల్లో reservation thirty three thirty four percent పెట్టడం కానీ, బీసీలకు సపరేట్గా కార్పొరేషన్లు పెట్టి వాటికి లోన్లు ఇచ్చి, అదేవిధంగా పేదవారు అందరూ కూడా ఎప్పుడూ వేరే వారిపై ఆధారపడకూడదు, వీరంతట వీళ్ళు సొంత కాళ్లపై నిలబడాలి అని ఆదరణ పనిముట్లు తీసుకువచ్చి ఆత్మాభిమానంతో కూడినటువంటి జీవితం సాగించాలని ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ.
ఇక్కడే మీ అందరూ నన్ను ఆశీర్వదించారు అని నాకు అర్థమైంది. అయితే సమాజంలో మనం ఉంటున్నప్పుడు ప్రతి కుటుంబం కూడా సమాజపరంగా ఏం కోరుకుంటుంది? ఏ కుటుంబం అయినా వారు సంక్షేమంగా ఉండాలి అని కోరుకుంటుంది, అభివృద్ధి చెందాలి అని కోరుకుంటుంది, సాధికారత దిశగా మనం వెళ్ళాలి అని కోరుకుంటుంది. సంక్షేమ పరంగా తీసుకుంటే ఇప్పటిదాకా గడిచిన ఐదేళ్లుగా ఏ కుటుంబమైనా సంక్షేమ దిశగా బాగుందా? ఎన్నో రవ నవరత్నాలు అని పేరుతో ఎన్నో పథకాలను తీసుకొచ్చి ప్రతి ఒక్క గుండెల్లో రంధ్రాలనే సృష్టించారు తప్ప ఏ ఒక్క రత్నం కూడా ఫలించిన పరిస్థితి లేదు. అవన్నీ రాళ్లే తప్ప రత్నాలుగా మాత్రం మారలేదు. ఎన్నో రకాలైన అబద్ధాలు, ఎన్నో రకాలైన వాగ్దానాలు చేసి వాటిని విఫలం అవ్వడం మనం అందరం గమనిస్తూ వచ్చాం. అవునా కాదా?